Hello and welcome to HMTV digital. Kushi ఒక మ్యూజికల్ లవ్ స్టోరీతో ముందుకొచ్చాడు hero Vijay Deverakonda and Samantha, crazy heroine Samantha కూడా ఆల్రెడీ వార్తల్లో నిలుస్తూ ఉంది. అండ్ మంచి మంచి సినిమాలతో కూడా ముందుకు వస్తుంది. అందులో భాగంగా ఖుషి మూవీలో కూడా చేసింది. ఒక డీసెంట్ లవ్ స్టోరీగా తెలుగులో కూడా ఆల్మోస్ట్ ఆల్ సోసోగా నడిచిందని రివ్యూస్ అవి చెప్పారు. బట్ ఒక మ్యూజికల్ ఫీస్ట్, ఒక అద్భుతమైన లవ్ స్టోరీ అని కూడా చాలామంది కొనియాడారు. అయితే శివ నిర్వాణ దర్శకత్వంలో వచ్చినటువంటి లేటెస్ట్ అవైటెడ్ సినిమా ఆ ఖుషికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ ప్రమోషన్స్ నడుమ ఈ సినిమా రిలీజ్ అయింది, అది కూడా మనకు తెలుసు. అండ్ వీళ్ళ విజయ్ అండ్ సమంత కెరీర్లోనే భారీ ఓపెనింగ్స్ కూడా అందుకుని ఆ ప్రపంచవ్యాప్తంగా అదరగొడుతోంది. అయితే ఇప్పుడు ఈ మళ్ళీ ఖుషి గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ప్రస్తుతానికి ఇక్కడ అంటే ఇండియాలో సంగతి ఎలా ఉన్నా యూఎస్ మార్కెట్లో అయితే ఈ సినిమా దుమ్ము దులుపుతోంది, సెన్సేషనల్ రన్ని అందుకుంటోంది. లేటెస్ట్గా అయితే ఈ మూవీ విజయ్ కెరీర్లోనే రెండో పెద్ద గ్రాసింగ్ మూవీగా యూఎస్లో నిలిచింది. అండ్ ఈ మూవీ ఇప్పుడు $1.8 మిలియన్ మార్కును కూడా క్రాస్ చేయడంతో ఈ మూవీ ఈ ఫీట్ను అందుకోవడం జరిగింది. మొత్తానికైతే విజయ్ మాత్రం మంచి కంబ్యాక్ ఇవ్వడంతో ఫ్యాన్స్ మరింత ఆనందంగా కూడా ఉన్నారని చెప్పొచ్చు. ఈ చిత్రానికి హిషమ్ అబ్దుల్ వహాబ్ సంగీతం కూడా అందించారు. పాటలైతే చాలా బాగున్నాయని మ్యూజిక్ లవర్స్ అంతా చెప్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ మూవీని నిర్మించారు. ఈ సంగతి మనకు తెలిసిందే. తెలుగులో సోసోగా ఉందని రివ్యూస్ వచ్చాయి. బట్ చాలా మందికి అయితే ఈ సినిమా చాలా బాగా నచ్చింది. అఫ్కోర్స్ కొన్ని కొన్ని మూవీస్ ఎందుకని మనకి ఇలా నెగటివ్ రివ్యూస్ వస్తాయో కూడా తెలియదు. మొత్తానికి ఖుషి మూవీ అయితే మాత్రం యూఎస్లో ప్రస్తుతానికి దుమ్ము దులుపుతున్న మూవీగా ఉంది. ఎందుకంటే డీసెంట్ లవ్ స్టోరీగా ఉంది. అఫ్కోర్స్ అక్కడక్కడ కొంచెం మింగుడు పడని, కొరుకుడు పడని అంశాలు ఉన్నప్పటికీ కూడా ఈ మూవీ సూపర్ హిట్ అయింది. యూఎస్లో మంచి కలెక్షన్స్తో వెళుతోంది.